దేవుని సమాధానం మీ హృదయాన్ని నింపుగాక. ఈ రోజు మన రోజువారీ జీవితంలో ఆయన స్వరాన్ని వినటం గురించి తెలుసుకుందాం. దేవుడు అనేక రకాలుగా మాట్లాడతాడు, తన వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, మన హృదయపు నిశ్శబ్ద క్షణాల్లో. యోహాను పది ఇరవై ఏడు నా గొర్రెలు నా స్వరాన్ని వినుదురు, నేను వాటిని తెలుసుకొంచున్నాను, అవి నన్ను వెంబడించును. మనము దేవుని స్వరాన్ని వినగలుగుతాము ఎప్పుడు మనము ప్రార్థనలో ఉండి ఆయన వాక్యాన్ని ధ్యానించి ఆయన సమక్షంలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు. మనము దేవుని స్వరాన్ని వినినప్పుడు ఆయన మనకు మార్గనిర్దేశనం చేస్తాడు, మనలను ఆదుకుంటాడు, మన హృదయాన్ని సమాధానంతో నింపుతాడు. ప్రార్థన. పరలోక తండ్రి, నీ స్వరాన్ని వినుటకు నా చెవులను తెరుము. నీ మృదువైన మాటలను తెలుసుకునే జ్ఞానాన్ని నాకిచ్చుము. నీ వాక్యము నన్ను నడిపించు. నీ సమాధానం నా హృదయాన్ని నింపును. నాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు. ఆమెన్. ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేసి ఇతరులను ఆశీర్వదించేందుకు ఈ వీడియోను షేర్ చేయండి. మరో లెంటెన్ ప్రార్థన కోసం రేపు కలుద్దాం.